పులిహోర తాలింపు పెడుతున్నాను. ముందు అన్నం వండేసేసుకున్నాక చింతపండు గుజ్జు వేసుకోవాలి. నేను ఇన్స్టెంట్ కింద గుజ్జు తయారు చేసేసుకున్నాను. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు అవన్నీ వేసుకొని తాలింపు పెట్టేసుకున్నాను. ఈ విధంగా మొత్తం అంతా చింతపండు కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎల్లుల్లి, పల్లీలు, కరివేపాకు, జీడిపప్పు ఇవన్నీ కొద్దిగా దోరగా వచ్చేలాగా వేపుకోవాలి. తాలింపు అన్నం వేసేసుకున్నాక ఇవన్నీ మొత్తం అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
మిక్సీ.
పులిహోర రెడీ అయిపోయింది.
దీని మిక్సీ ఏది?
పులిహోర రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పులిహోర రెడీ.